ఎప్పుడైనా గమనించారా? మనకు సరిగ్గా ఏది అవసరమో అది సరైన సమయంలో మన ముందుకొస్తుంది. అది ఒక పుస్తకం కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, లేదా ఒక వ్యక్తి కావచ్చు. ఈరోజు మనం థాత్కు ఆపాదించబడిన ఒక పురాతన తత్వశాస్త్రం గురించి మాట్లాడుకోబోతున్నాం. దీని ప్రకారం మన వాస్తవికతను మార్చడానికి మనం బలవంతంగా కష్టపడాల్సిన అవసరం లేదంట. కేవలం మనల్ని మనం దాంతో సమలేఖనం చేసుకుంటే చాలు. ఈ బోధనల వెనక ఉన్న అసలైన ప్రశ్న ఇది. మనం వెతుకుతున్నప్పుడు కాకుండా మనం సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే సరైన జ్ఞానం మనల్ని ఎలా చేరుకుంటుంది? ఒకసారిలా ఊహించుకోండి. ఈ విశ్వమంతా ఒక పెద్ద లైబ్రరీ లాంటిది. అయితే ఈ లైబ్రరీలోని పుస్తకాలు మనం అడిగిన వెంటనే దొరకవు. ఎప్పుడైతే మన frequency ఆ పుస్తకంలోని జ్ఞానం యొక్క frequency కి ట్యూన్ అవుతుందో అప్పుడు మాత్రమే అది మనకు అందుబాటులోకొస్తుంది. భలే ఉంది కదా! ఇది మనల్ని మన మొదటి విభాగానికి, అంటే ఒక కీలకమైన ఆలోచనకు తీసుకువస్తుంది. అదేంటంటే, సమాచారమనేది మనం వెతికితే దొరికేది కాదు. మన అంతర్గత స్థితి, లేదా దీన్నే క్వాంటం సిగ్నేచర్ అని అంటారు. అది సరైన frequency కి ట్యూన్ అయినప్పుడు సమాచారం దానంతట అదే మనవైపు ఆకర్షించబడుతుంది. ఇంతకీ ఈ క్వాంటం సిగ్నేచర్ అంటే ఏంటి? చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ క్వాంటం సిగ్నేచర్ అనేది మన వైబ్రేషనల్ ఐడెంటిటీ కార్డ్లాంటిదన్నమాట. మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన భావోద్వేగాలు ఇవన్నీ కలిసి ఈ సిగ్నేచర్ను సృష్టిస్తాయి. ఈ బోధనల ప్రకారం మన చైతన్యం ఒక కొత్త లెవెల్కి వెళ్ళినప్పుడు ఈ సిగ్నేచర్ కూడా మారుతుంది. ఇది దాచిపెట్టబడిన జ్ఞానాన్ని అన్లాక్ చేసే ఒక కీలాగా పనిచేస్తుంది. మరి చాలామంది తమ వాస్తవికతను మార్చాలనుకున్నప్పుడు ఎక్కడ పొరపాటు పడుతున్నారు? ఈ తత్వశాస్త్రం ప్రకారం అసలు సమస్య మన ప్రయత్నంలోనే ఉంది. మనం మార్పు కోసం చాలా కష్టపడతాం, బలవంతం చేస్తాం, కానీ అసలు సమస్య ఆ విధానంలోనే ఉందని ఈ బోధనలు మనకు చెబుతున్నాయి.
ఈ తప్పునే గ్రేట్ ఇన్వర్జన్ అని పిలుస్తారు. అంటే మనం ఆలోచించే విధానాన్ని తల క్రిందులు చేయడమనమాట. ఆధునిక ప్రపంచమేమంటుంది? స్పృహ అనేది మన మెదడులో జరిగే ఒక కెమికల్ రియాక్షన్ అని. అందుకే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని మార్చాలంటే బయటి నుండి కష్టపడి శక్తిని ప్రయోగించాలని నమ్ముతాం. కాని Thoth బోధనలు ఈ ఆలోచనను పూర్తిగా తిరిగేస్తాయి.
ఈ టేబుల్ చూస్తే మనకు రెండు భిన్నమైన మార్గాలు కనిపిస్తాయి. ఒకటి ఆధునిక దృక్కోణం. దీని ప్రకారం చైతన్యం మెదడు నుండి వస్తుంది, వాస్తవికత మనకు బయట ఉంది, మార్పు కోసం పోరాడాలి. ఇక రెండవది Thoth తత్వశాస్త్రం. దీని ప్రకారం చైతన్యమే అన్నిటికీ మూలం. వాస్తవికత అనేది మన అంతరంగానికి అద్దం లాంటిది. మార్పనేది బయటి చర్యలతో కాదు, అంతర్గత సమలేఖనంతో వస్తుంది. ఎంత తేడా ఉందో చూడండి.
ఈ రోమన్ పండితుడి కథ ఈ విషయాన్ని చాలా అద్భుతంగా వివరిస్తుంది. మొదట్లో అతను అధికారం కోసం బయటి ప్రపంచాన్ని కంట్రోల్ చేయడానికి ఆ పుస్తకాలను ఉపయోగించాలని చూసినప్పుడు అవి కేవలం అక్షరాల గుంపుగా మిగిలిపోయాయి, అంతే. కాని కొన్ని సంవత్సరాల తర్వాత ఓటమితో వినయం నేర్చుకుని కేవలం తనను తాను అర్థం చేసుకోవాలనే తపనతో వాటిని చదివినప్పుడు అద్భుతం జరిగింది. ఎలాంటి బలవంతం లేకుండానే అతని ప్రపంచం మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అతని frequency మారింది, దానికి ఆ గ్రంథం స్పందించింది.
అయితే దీనికి పరిష్కారం ఏంటి? ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. వాస్తవికత అనేది మనం పోరాడి మార్చాల్సిన వస్తువు కాదు. అది కేవలం మన అంతర్గత స్థితిని ప్రతిబింబించే ఒక అద్దం, అంతే. పైన ఎలాగో కింద కూడా అలాగే. ఈ పురాతన సూత్రం ఈ తత్వశాస్త్రానికి గుండెలాంటిది. ఇది ఒక హోలోగ్రాఫిక్ సూత్రం. అంటే మన బయటి ప్రపంచం, అది మన సంబంధాలు కావచ్చు, ఆరోగ్యం, డబ్బు, ఇవన్నీ మన అంతర్గత ప్రపంచం యొక్క ఖచ్చితమైన ప్రతిబింబం. ఒక చిన్న హోలోగ్రామ్ ముక్కలో మొత్తం చిత్రం ఎలా ఉంటుందో అలాగే మనలో ఈ మొత్తం విశ్వం ప్రతిబింబిస్తుంది.
ఇది చాలా శక్తివంతమైన పోలిక. మనం కోరుకున్నది జరగనప్పుడు బయటి ప్రపంచాన్ని నిందిస్తాం, పరిస్థితులను మార్చడానికి ప్రయత్నిస్తాం. ఇది అద్దంలో కనిపించే ప్రతిబింబం నచ్చలేదని అద్దం మీద అరుస్తూ దాన్ని మార్చడానికి ప్రయత్నించడం లాంటిది. కాని అద్దమేం చేస్తుంది? పాపం అది తన ముందున్నదాన్ని మాత్రమే చూపగలదు. మార్పు రావాల్సింది ప్రతిబింబంలో కాదు, మనలోనే.
ఈ వాక్యం ఈ మొత్తం తత్వశాస్త్రానికి సారాంశం. నా ఎరుకే నా ప్రపంచానికి సృష్టికర్త. ఇది కేవలం ఒక పాజిటివ్ థింకింగ్ కాదు, ఇది ఒక శక్తివంతమైన ప్రకటన. ఇది మనల్ని జీవితానికి స్పందించే బాధితుడిలా కాకుండా ఏ వాస్తవికతను అనుభవించాలో స్పృహతో ఎంచుకునే ఒక పరిశీలకుడుగా మారుస్తుంది.
సరే, థియరీ అంతా బావుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఈ బోధనలలో చెప్పినట్లుగా ఆ సమలేఖనాన్ని సాధించడానికి ఏ ఏ దశలు ఉన్నాయి?
దీనికోసం బ్రాండన్ అనే కమ్మరి కథను చూద్దాం. అతను మొదట్లో లోహాన్ని తన ఇష్టప్రకారం వంచడానికి బలవంతం చేసేవాడు, దాంతో పోరాడేవాడు. కాని ఒకరోజు అతనొక కొత్త విషయాన్ని గ్రహించాడు. లోహం తనంతట తానుగా ఒక ఆకారంలోకి ప్రవహించాలనుకుంటోంది. అతను కేవలం దానికి సహకరించి దాని ప్రవాహాన్ని అనుమతించాడు. ఫలితమా? అద్భుతం! అతను సృష్టించిన వస్తువులు కేవలం వస్తువులుగా కాకుండా జీవంతో ఉట్టిపడ్డాయి. బలవంతం నుండి అనుమతించడం వైపు మారడం అంటే ఇదే.
మరి మన frequency ని అప్గ్రేడ్ చేయడానికి సిద్ధం కావడమెలా? ఈ బోధనలు నాలుగు దశలను సూచిస్తున్నాయి. మొదటిది, నేను అనే అహంకారపు బంధాలను వదులుకోవడం. అంటే మన ఉద్యోగం, మన గతం, మన విజయాలే మనం కాదని గ్రహించడం. రెండవది, ఈ అనంత విశ్వం ముద్దు నిజమైన వినయాన్ని పెంచుకోవడం. మూడవది, మన ఆలోచనల వెనుక ఉన్న ఆ అంతర్గత నిశ్శబ్దంలోకి ప్రవేశించడం.
ఇక చివరిగా మనకు కలిగే అనుభవాలను, అంతర్దృష్టులను అహంకారంతో పట్టుకోకుండా కేవలం ఒక సాక్షిగా స్వీకరించడం. ఇక ఈ నాలుగు రకాల సమర్పణలు లేదా క్వాంటం అనుమతించడం అనేవి మనల్ని ప్రతి ఘటన నుండి సమలేఖనంలోకి తీసుకువస్తాయి. మొదటిది ఫలితాల మీద పట్టు వదిలేయడం. రెండవది సమయం గురించి ఆందోళన చెందకపోవడం. మూడవది ఇది ఇలాగే జరగాలి అనే పద్ధతులపై పట్టు వదిలేయడం. ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైనది నేను అనే ఈ పరిమిత గుర్తింపును కూడా వదిలివేయడం. ఇది లొంగిపోవడం కాదు, విశ్వప్రవాహంతో కలిసి స్వేచ్ఛగా ఈదడం. అయితే ఈ సమలేఖన మార్గం మనల్ని చివరికి ఎక్కడికి తీసుకువెళ్తుంది? దాని అంతిమ గమ్యం ఏకత్వ చైతన్యం అని ఒక గొప్ప గ్రహింపు. ఏకత్వ చైతన్యం అంటే పరిశీలకుడు అంటే మనం, మరియు పరిశీలించబడుతున్నది అంటే ఈ మొత్తం విశ్వం. ఇవి రెండూ వేర్వేరు కాదని, రెండూ ఒకటేనని గ్రహించడం. నేను వేరు, ప్రపంచం వేరు అనే భ్రమ కరిగిపోతుంది. అంతా ఒక్కటే అనే సత్యం అనుభవంలోకి వస్తుంది. ఒకసారి ఈ ఏకత్వ స్థితి నుండి జీవించడం మొదలుపెడితే ప్రతీదీ మారిపోతుంది. కోరికలు నెరవేర్చడం కోసం పోరాటం ఆగిపోతుంది. అవి సహజంగా ప్రవహిస్తాయి. సంబంధాలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలుగా కాకుండా ఆత్మల కలయికగా మారతాయి. పని బరువుగా కాకుండా ఆత్మ యొక్క ఉద్దేశ్యంగా మారుతుంది. అప్పుడు జీవితం ఎక్కడికో చేరాలనే పరుగులా కాకుండా ఒక అద్భుతమైన ప్రయాణంగా అనుభవంలోకి వస్తుంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశముంది. ఈ జ్ఞానం ప్రపంచం నుండి పారిపోవడానికి కాదు. ఇది వేర్పాటుతత్వంపై నిర్మించబడిన ఈ ప్రపంచంలోనే ఉంటూ మన లోపల ఏకత్వ frequency ని నింపుకోవడం. మనల్ని మనం మార్చుకోవడం ద్వారా మనం ప్రపంచంతో సంభాషించే విధానాన్ని పూర్తిగా మార్చడం. ఈ వివరణను ఒక లోతైన ప్రశ్నతో ముగిద్దాం. చూసేవాళ్లం మనమే, కనిపించేది కూడా మనమే. అయితే రేపటి ఉదయం కాఫీ తాగే క్షణం నుండి మనం ఎదుర్కొనే ప్రతి సవాలు వరకు మనం జరిపే ప్రతి సంభాషణ ఎలా మారిపోతుంది? ఒక్కసారి ఆలోచించండి.